భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క ఓటు అమూల్యమైనదని, ఓటరు జాబితా, పోలింగ్ కేంద్రాల ముసాయిదాలో అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని జిల్లా Collector Rahul Sharma తెలిపారు. ఈ మేరకు భూపాలపల్లి ఐడిఓసి కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 12 జెడ్పీటీసీ, 109 ఎంపీటీసీ స్థానాలకు జరగనున్న ఎన్నికలు సజావుగా జరిగేలా 580 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. 600 మంది ఓటర్లను ప్రామాణికంగా తీసుకుని పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ముసాయిదా ఓటర్ పోలింగ్ కేంద్రాల జాబితా జిల్లాలోని అన్ని ఎంపీడీఓ కార్యాలయాల్లో అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. వాటిని పరిశీలించి ఏవైనా అభ్యంతరాలు ఉంటే లిఖితపూర్వకంగా ఎంపీడీఓలకు అందజేయాలని సూచించారు. తుది ఓటరు మరియు పోలింగ్ కేంద్రాల జాబితాను ఈ నెల 10వ తేదీన ప్రకటిస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ, ఇన్ఛార్జ్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.